మంగళగిరి మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద సంకా బ్రదర్స్ ఆధ్వర్యంలో ఎస్బీజీ యూత్ ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య మరియు పట్టణ వ్యాపారస్తుల సౌజన్యంతో ఏర్పాటు చేస్తున్న గణేష్ మండపం వద్ద నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో గురువారం సాయంత్రం రాజ్యలక్ష్మి భక్త బృందం లలితా సహస్ర పారాయణం భక్తి శ్రద్ధలతో జరిగింది. అనంతరం నాట్యమయూరి గ్రూపు వారి నృత్య ప్రదర్శనలు, అలాగే గోకుల కృష్ణ కోలాట బృందం వారిచే వినాయకుని జననం వినాయకుని ఆధిపత్యం స్కిట్ ప్రదర్శించారు. భక్తులను అలరించిన ఈ స్కిట్లో చిన్నారులు చూడముచ్చటగా తమ పాత్రలకు జీవం పోశారు.
శివప్రియ శివపరా శిష్టేశా శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తి చేతనా రూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిసీమ మహిమా నిత్య యవ్వనామదశాలిని మదగాన్విత రక్తాక్షి మదపాటల గంధభూ చందన ద్రవదిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి పుడకుండాలయ గౌళ హాగతత్పర సేవిత కుమార గణనాదాంబ తుష్టి తుష్టిర్మతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రో శోభనాసురనాయక కాలకంఠి కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధ విద్య.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా వింతగా చూస్తున్నావు? వింత కాదు నాయన, పులకరింత. తొలిసారిగా అమ్మా అన్న పిలుపు వినగానే ప్రతి మాతృమూర్తికి కలిగే పరవశం ఆనందాన్ని.
చేస్తావా?
చెప్పమ్మా, కొండలను పిండి చేయమంటావా, ఆకాశం ముక్కు పిండేయమంటావా?
అవేవీ వద్దు కానీ నేను శివదీక్ష పూర్తి చేసుకునే వరకు మందిరం వెలుపల కూర్చుని ఎవ్వరినీ లోనికి రానియకుండా కావలి కాయాలి. కాస్తావా మరి?
ఓ, ఆ దేవుడు వచ్చినా సరే వదలను.
చిరంజీవి, ఇదిగో, ఇది శక్తి ఆయుధం. ఇది నీ దగ్గరున్నంత వరకు నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు. ఏ పరిస్థితుల్లోనూ దీన్ని చేజారనివ్వదు.
ఓ,
దానికి మాకే అనుమతి కావాలా? బాలక, ఎవరు నువ్వు?
బాలకాను పిలిచావు కదా, బాలకున్నే.
మాటలు బాగా నేర్చావే. తరువాత సావకాశంగా నీ ముద్దు మాటలు వింటాం గాని ముందు దారి కట్టింది.
ఎవరిని వదలవద్దని అమ్మ ఆజ్ఞ.
అమ్మ ఆజ్ఞ? మేమెవరమో తెలుసా? ఆ అమ్మకు భర్తను.
అమ్మకు భర్తవో అమ్మమ్మకో నాకు తెలీదు. అమ్మ మాట అంటే మాటే, లోనికి వెళ్ళడానికి వీల్లేదు.
బాలక, ఏమిటి హఠం? పసివాడు అని శాంతం వహిస్తూ ఉంటే
పెద్దవాడవని గౌరవం ఇస్తూ ఉంటే
నీ ప్రల్లదనం మితిమీరిపోతుంది.
నీ అహంకారం మరీ ఎక్కువ వస్తుంది.
వాచార, ఈ పరమేశ్వరుణ్ణి నిందిస్తావా? మర్యాదగా దారి వదులు, లేదా
ఏం చేస్తా? బండారా నాకు తెలీదా? నీ నాటకాలు చాలించి వచ్చిన దారిని వెళ్ళు, లేదా ఈసారి శక్తితో నీ తల వెయ్యి చక్కలు చేస్తాను.
ఇక నిన్ను క్షమించరా. బాలక!
జై మాత! అయ్యో, అమ్మ చెప్పిన మాట మర్చిపోయి ఆయుధాన్ని విడిచిపెట్టాను.
ఏమిటి ఘోరం? ముక్కు పచ్చలారిన నా బిడ్డను నిర్దాక్షిణ్యంగా చంపేశావా?
పార్వతి, ఈ పసివాడు నీ బిడ్డడా?
అవును, నా బిడ్డడే. విశ్వ కళ్యాణం కోసం ముక్కోటి దేవతలు ఒక్కటే కోరుకున్న వరపుత్రుడు. నా కలలో ఊహల్లో రూపురేఖలు దిద్దుకుని ఊపిరి పోసుకున్న నా మానస పుత్రుడు నా కంటి వెలుగు. నా బిడ్డని మీరే దయాదాక్షిణ్యరహితంగా మీ మూడో నేత్రంతో భస్మం చేశారా? మీ శక్తి సామర్థ్యాలన్నీ ఈ పసివాడి మీద చూపించారా? ఈ ప్రపంచానికి ప్రళయం.
శాంతించు సోదరి, శాంతించు. ఈ పసివాణ్ణి బ్రతికించే భారం మాది. పరమేశ్వర, ఈ విగతమస్తకునికి ఎవరి శిరస్సు తెచ్చి తగిలించాలన్నదే సమస్య.
నారాయణ నారాయణ, ఆ అదృష్టం ఎవరి శిరస్సుకు దక్కుతుందో?
నంది, భృంగి, మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశను తలపెట్టి శయనిస్తూ ఉంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురండి. వెళ్ళండి.
మాతా,
ఈ కుమారుడు నీ తమ్ముడు.
ఎదురు గజాననుడుండగా గణాధిపత్యం నీకెలా ఇమ్మంటావు? ఏ నారదా?
అవునవును, అలా ఇవ్వడం ధర్మసమ్మతం కాదు.
ధర్మం పదవి ఇవ్వవలసింది అర్హతకు గాని వయసుకు కాదు.
అవునవును, ఆ మాట నిజమే.
అంటే గజాననుడికి అర్హత లేదంటారా?
నారాయణ నారాయణ, ఆ మాట ఎవరనగలరు?
షణ్ముఖ, గణాధిపత్యం కోసం కలహం ఎందుకు? కావాలంటే ఆ పదవి నేనే పరిగ్రహించు.
దానంగా పరిగ్రహించవలసిన అగత్యం మాకు లేదు. ఎవరు సమర్థులో నిర్ణయించి వారికే ఇమ్మంటున్నాం.
అయితే పెద్దల నిర్ణయానికి కట్టుబడి ఉంటావా?
అవశ్యం.
మేము పెట్టే పరీక్షకు మీరిద్దరూ సిద్ధమేనా?
అయితే మరి మీలో ఎవరు ముమ్మారు విశ్వ ప్రదక్షిణం చేసి ముందుగా వస్తారో వారే గణాధిపత్యానికి అర్హులు.
అగ్రజ, విన్నావుగా పందెం, చూద్దాం ముందెవరు వస్తారు.
అంతర్యం అర్థమైందమ్మా.
మాతృదేవో భవ, పితృదేవో భవ.
నారాయణ నారాయణ. ఏం గజానన, పందెం అనగానే తల్లిదండ్రులకు పాదాభివందనమైనా చేయకుండా కుమారుడు పరుగులు పెట్టినాడే. నువ్వు ఇంకనూ ఇచ్చటనే ఉంటే ఎలాగయ్యా?
అంబికాసుతుని ఆంతర్యం అతి నిగూఢమైనది.
సర్వాంతర్యామి అయిన మీకు తెలియని అంతర్యమా? తల్లిదండ్రులారా, మీరు ఆనతిచ్చిన విధంగా తమ్ముని కంటే ముందుగా ముమ్మారు విశ్వప్రదక్షిణ గావించాను.
నారాయణ నారాయణ, ఇక్కడే మా కనుల ముందే ఉన్నావు.
చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఎందుకు వచ్చావయ్యా?
లోక సందేశం.
నీ సమాధానం వినాలని మాకు కుతూహలంగా ఉంది.
పెద్దలు, ధర్మశాస్త్రజ్ఞులు, మీకు తెలియనిదేమున్నది?
ఆ గణాధిపత్యం
గజాననునికే ఇవ్వాలి, అగ్రజుడే
కుమారా,
అహంకారంతో ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి. ఇప్పుడు మనసారా నా ఓటమిని ఒప్పుకుంటున్నాను. కానీ నాదొక చిన్న సందేహం.
ఏమిటది కుమారా?
ఏముంది, నారద అగ్రజులకు శరీరలాఘవము లేదు, వాహనము లేదు, మరి నాకన్నా ముందుగా విశ్వాన్ని ఎలా చుట్టి రాగలిగాడు అని. ఏం కుమారా, అదేగాని సందేహం?
అదే.
ఆ సందేహాన్ని గణపతే నివృత్తి చేస్తాడు.
తమ్ముడు, నిజానికి నేను కైలాసంలోనే ఉన్నాను. మాతాపితరులకు మాత్రం ముమ్మారు ప్రదక్షిణ చేశాను.
అంటే
వారే ప్రకృతి, వారి కలయిక వలనే సృష్టి ఏర్పడింది. వారికి ప్రదక్షిణ చేస్తే విశ్వాన్ని చుట్టి వచ్చినట్టే కదా. ఆ ప్రకృతి పురుషుల సంయోగ స్వరూపం ఏ విధంగా ఏర్పడిందో, సమస్త లోకాలు తీర్థాలు వారిలో ఎలా ఇమిడి ఉన్నాయో.
ఎవరు ఎవరా సాహసి? నన్ను చూసి నవ్విన ఆ పాపి ఎవరు? ఆ? చంద్ర,
ఆ
నీవా నన్ను చూసి పరిహసించున్నది? అందగాడినని అహంకారమా, లేక శివ జటాజూట అలంకార పదం దక్కిందన్న గర్వమా? రోహిణి వల్లభ, ఇది క్షమించరాని అపరాధం.
మన్నించు గణపతి, మన్నించు. నీ రూపం, నీ నమస్కార విధానం అప్రయత్నంగా నాకు నవ్వు పుట్టించాయి. ఆ స్థితి చూసి పరిహసించాను, అంతే.
ఎంతటి అహంభావం! శివకుమారుడినైనా నన్నే హేళన చేస్తావా?
లేదు లేదు గణనాయక, అవహేళన కాదు, అవమానించడం కాదు, కేవలం ఆ క్షణంలో కలిగిన స్పందన.
కావచ్చు, కాకపోవచ్చు. నీ నవ్వు నన్ను కించపరిచింది, నీ నవ్వు నన్ను అవమానపరిచింది. పశ్చాత్తాపం ప్రకటించిన, మన్ననలు వేడిన పాపం పాపమే.
ఇంకో మైక్ ఎక్కడ ఉంది?
నీకు తగిన శిక్ష విధించవలసిందే.
ఆ, స్వామి.
నిశాచర, రాజువని సీతకరుడివని నిన్ను మా తండ్రి శిరసను నిలుపుకున్నందుకు అధికార దర్పంతో అహంకారంతో నన్ను చూసి హేళనగా నవ్వావు. అందగాడినని నీకు అహంకారం. ఆ అందం మాసిపోయేట్టుగా నీలో మచ్చ ఏర్పడుతుంది. నీవు కళంకితుడివవుతావు. నన్ను చూసి నవ్విన నీకు ఎన్ని శాపాలు పెట్టినా అది అల్పశిక్షే అవుతుంది. దోషాకర, నీ ముఖం చూస్తే నిందలు వస్తాయి. నిన్ను చూసిన వారందరూ నీలాప నిందల పాలై నిన్ను నీ దర్శనాన్ని నిందిస్తారు. నీకు ఇదే నా శాపం.
ప్రభు పరమేశ్వర, మాతా పార్వతీదేవి, నా అపరాధాన్ని మన్నించండి. ఈ శాపం నుంచి విముక్తి కలిగే మార్గం చూపండి.
గణపతి, చంద్రుడి మీది కోపం జనసామాన్యం మీదనా నాయన? రేరాజు చంద్రుడు, ప్రజలు చంద్రదర్శనం చేయక తప్పదు. వినాయక, చంద్రుడి పాపం లోకాలకు శాపం కారాదు. ఆలోచించు
ఆలోచన ఏమున్నది తండ్రి? నా శాపానికి తిరుగులేదు, విరుగుడు లేదు.
నాయన. లోకక్షేమాన్ని ఆలోచించి శాపాన్ని సడలించు.
అవును కుమారా, శాంతించి శాపాన్ని సవరించు, లోకాలకు అభయాన్ని ప్రసాదించు.
అనుగ్రహించండి, కరుణించండి, నాపై కారుణ్యం చూపించండి.
జగన్మాత జగన్నేతల శాసనం శిరోధార్యం. తల్లిదండ్రుల మాట పాటించడం తనయుడి ధర్మం. చంద్రుడికిచ్చిన శాపాన్ని సవరిస్తున్నాను. చవితి నాటి చంద్రదర్శనం మాత్రమే నిషిద్ధం. అది నీలాపనిందల పాలు చేస్తుంది.
కుమార, ప్రతి చవితి నాడు చంద్రదర్శనం నిషిద్ధమైతే అది జనజీవనానికి ఆటంకం కాదా? మరింత దయ చూపించు నాయన.
అలాగే తండ్రి. ఈనాడు నా జన్మదినం కనుక ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రదర్శనం చేసిన వారు మాత్రమే నీలాపనిందల పాలవుతారు.
కృతజ్ఞుణ్ణి దేవా, కృతజ్ఞుణ్ణి.
భక్తుల పాలిటి కల్పద్రుమానివి ఆనాడు కూడా శాప ప్రభావం నుంచి రక్షించుకునే మార్గం ఉపదేశించు.
అవశ్యం తండ్రి. ఆనాడు నన్ను ఆరాధించి నా ప్రతిమను పూజించి ఆశీరక్షతలు శిరస్సున ధరించిన వారికి ఏ దోషము అంటుకోదు.
వినాయక వ్రతానికి విశేష ప్రతిపత్తి లభించింది. భూలోకవాసులకది వరం. వరసాధనతో జనులు వరసిద్ధి వినాయకుడి కరుణకు పాత్రులవుతారు.
ఫస్ట్ టైం అయినా చాలా చక్కగా చేశారు. ఇంకా ఇంప్రూవ్ చేసుకొని మంచి మంచి ఇంకా స్కిట్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏకాదంతుడవయ్యా గణేశ, దయచూపు మా పైన హమేష. గల్లీ గల్లీలోన నీకు స్టేజీలేసినం, ఊరు వాడ ఏకమయ్యి నిన్ను మొక్కినం. గల్లీ గల్లీలోన నీకు స్టేజీలేసినం, ఊరు వాడ ఏకమయ్యి నిన్ను మొక్కినం. లడ్డూల ఇంటి ముందు రంగు రంగు ముగ్గులేసినం, గడప గడప దేవుని అడుగులద్దినం. ఇంటి ముందు రంగు రంగు ముగ్గులేసినం, గడప గడప దేవుని అడుగులద్దినం. చిలకట కలిసినం, ధూముధామే చేసినం, డిజేలు పెట్టినం, తీను మారే ఆడినం. వచ్చే ఏడాది దంతుడవయ్యా గణేశ, దయచూపు మా పైన హమేష.